దుబాయ్ డీల్ వచ్చాక ప్రతిరోజు పండగరా.
डॉन को पकड़ना मुश्किल ही नहीं, नामुमकिन।
హలో పరదేశ్ బాబు, ఎలా ఉన్నావు? మీ బడాగాడు ఏమంటున్నాడు?
రేయ్, నేను బడానే మాట్లాడుతున్నా.
బాస్ గారు ఎలా ఉన్నారు?
నీ ఫార్మాలిటీస్ పక్కన పెట్టి పనేమైందో చెప్పు.
అదే పనిలో ఉన్నాం. One minute boss. రే ఆ గుండెందుకో, ఆ తుపాకీ ఇవ్వు, ఆ ఏకే సిక్స్టీ ఫైవ్ కూడా ఇవ్వు.
ఏయ్, ఏకే సిక్స్టీ ఫైవ్ ఏంటి? ఏకే ఫార్టీ సెవెన్ కదా.
A K forty seven old version, A K sixty five new version. Update అవ్వండి బాస్. అయినా చాలా కష్టపడి తిరుగుతున్నాం బాస్.
మీరు తిరుగుతున్నట్టు లేదు, తింటున్నట్లుంది.
ఆకలేస్తే ఇప్పుడే బిర్యానీ తింటున్నాం బాస్.
బిర్యానీ బిర్యానీ బిర్యానీ, రోజు అదే బిర్యానీ ఎలా తింటున్నారా?
రోజు అదే బిర్యానీ ఎలా తింటాం బాస్? మొన్న ఉలవచారు బిర్యానీ, నిన్న రాజుగారి బిర్యానీ, ఈ రోజు హైదరాబాద్ బిర్యానీ, రేపేంట్రా?
నీలాంటి బఫూన్ గాడికి డీలిచ్చినందుకు ఈ పరదేశి గారిని తన్నాను. ఆ బుల్లెట్ ని పట్టుకోవడం నీ వల్ల కాదని నాకు అర్థమైంది. నా మనుషుల్ని పంపిస్తున్నాను. నువ్వు ఆ బుల్లెట్ అడ్రస్ కనుక్కో చాలు, మిగతాది వాళ్ళు చూసుకుంటారు.
బాస్ బాస్, ఛ! ఏయ్, ఆ బడాగాడు మన ఇష్టం తెలియకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. ఇక నేనే స్వయంగా రంగంలోకి దిగుతాను. ఆ కోడి పొలం ఇటు మిస్ అయ్యాను.
షో, నిజంగానే కనిపిస్తున్నాడే. చెప్పు, కమాన్ చెప్పి. ఐ.